పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. జీవము కలిగిన యేసునందు మిక్కిలిగా ప్రేమించబడుతున్న ప్రియ దేవుని వారలారా, దైవార్చన సంవత్సరంలో మరో ప్రధాన కాలంలోనికి మనం ప్రవేశించాం. క్రీస్తు శ్రమల పునరుత్థానాలను స్మరించుటకు ఆయత్తపరచు కాలమే ఈ పాస్కాయత్త కాలం లేక తపస్సు కాలం. క్రైస్తవ జీవిత యాత్రలో ఓ అరుదైన కాలం తపస్సు కాలం. ఈ కాలములో వరములు దండిగా పొందుటకు అనుకూలత అధికంగా ఉండునని శ్రీసభ మనకు బోధిస్తుంది. అందుకే తపస్సు కాలం శాపకాలం కాదు సుమా, అది ఓ పుణ్యకాలం అని తపస్వీకులంగా క్రీస్తు పరమ సత్యాలను ధ్యానిస్తూ మారు మనసు పొంది సువార్తను స్వీకరించుటకు సంసిద్ధులను చేసుకోవాలని పిలుపునిస్తుంది. మారు మనసు పొందడం ఓ సుగుణం, ఓ అద్భుతం. ఎందుకంటే మన పుణ్యముల పరిపక్వత సాధించబోతున్నాం. ఉపవాసం, ప్రార్థన, దాన ధర్మాలు అను విశ్వాస కార్యముల ద్వారా క్రైస్తవ జీవితమును నెమరువేసుకుంటున్నాం. ఈ విశ్వాస కార్యముల ఫల సహాయమున నిగూఢ రహస్యములను ధ్యానిస్తున్నాం. ప్రియ దేవుని వారలారా, తపస్సు కాలం మనలో ఉత్పన్నమయ్యే ఓ ఆశతో మొదలవుతుంది. ఈ ఆశ ఎంతో బలమైనది. దాని సామర్థ్యమును మనం అంచనా వేయలేము. పునీత అగస్టిన్ మహనీయుడు తన జీవితంలో తెలుసుకున్నట్లు, ఓ ప్రభు, నా ఆత్మ మీయందు విశ్రమించునంత వరకు నాకు విశ్రాంతి లేదు. ఇదే అనుభూతి మనకును జరుగుతుంది. దేవుని కృపను స్వీకరించుటకు, ఆయన చిత్తానుసారం జీవించుటకు ఆకలిగొని తాపత్రయపడాలి. తపస్సు కాలంలో జీవితము తొలి మలుపు వైపు పయనిస్తుంది. హృదయములో దాగి ఉన్న ఆశ దేవుని వైపు దృష్టిని మరల్చాలన్న బలమైన కోరిక ఏర్పడుతుంది. ఓ ప్రభు, మీరు ఎక్కడ నివాసముందురు అని శిష్యులు అడిగినట్లు ప్రభుని కోసం మనము ఈ కాలంలో తపించాలి. వచ్చి చూడుము అని యేసు తన శిష్యులతో పలికారు. ఆయనను కనుగొని వారు ఆయనను అనుసరించారు. మనమును ఆయన నివాసమును కనుగొని అనుసరించాలన్నదే ఈ తపస్సు కాలములో మనము ధ్యానించవలసిన సత్యం. ఆయనను అనుసరించాలన్న ఆశ మనలను మార్గం కనుగొనేలా చేస్తుంది. అప్పుడు ఆయనను చూచుటకు ఎక్కడికో వెళ్ళనవసరం లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, జక్కయ్యకు వలె ఓ మ్రాను మన సమీపములోనే ఉంటుంది. ఆయనను చూసే భాగ్యం లభిస్తుంది. అనుసరణతో మనం సరిపుచ్చుకోరాదు. అంతటితో పవిత్రతను పొందలేం. ఆయనను చూడాలి. మనము ఆయన చూపులో పడాలి. అప్పుడు ఆయన మనతో క్రిందికి దిగిరమ్ము, నేడు నీతో భుజిస్తాను అని అనుగ్రహిస్తారు. మనలోని ఆశ ఫలించేది ఆయనను మన గృహమునకు ఆహ్వానించుటతో నిండుదనం పొందుతుంది. మనం ఆయనను చూడడమే కాదు, ఆయనను స్పృశిస్తాం, ఆయన మాటలు వినగలము, ఆయనతో భుజిస్తాం, ఆయన రక్షణానందములో భాగస్థలమవుతున్నాం. నేడే ఇంటికి రక్షణ వచ్చినది అని క్రీస్తు మనతోనూ పలుకుదురు. రక్షణాయుత తపస్సు కాలములో ఈ భాగ్యం దొరుకుట మనల్ని మనం ఆయన మహిమలో భాగస్థులను చేసుకోవడమే. అప్పుడే మనం చేస్తున్న విశ్వాస కార్యాలు, ఉపవాసం, ప్రార్థన, దాన ధర్మాలు మనలను పరిపూర్ణను చేస్తాయి. ఇదే నిజమైన పశ్చాత్తాపం. మారు మనసు పొంది క్రీస్తు చెంతకు చేరిన మనకు పాప మన్నింపు కలుగుతుంది. ప్రియ దేవుని బిడలారా, మనము తీసుకునే ప్రతి నిర్ణయం, చేసే ప్రతి క్రియ, ప్రతి ఆలోచన, ప్రార్థన ఈ ప్రక్షాళన వైపు నడిపించాల. అప్పుడే తపస్సు కాలం ఓ పుణ్యకాలంగా మారగలదు. మరి ఈ పుణ్య సాధనకై ప్రయత్నించుదామా?